Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మన farm లో ఉన్నటువంటి కీరా పాదు గురించి అయితే తెలుసుకుందామండి. కీరా రావడం కూడా స్టార్ట్ అయ్యాయి. నేను తీసుకునే జాగ్రత్తలు ఏంటో, అలాగే మన farm లో ఉన్నటువంటి కీరా పాదులు ఎంత హెల్దీగా grow అవుతున్నాయో కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం.
దోసపాదును grow చేయడం చాలా ఈజీగానే grow చేసుకోవచ్చండి. దోసపాదు యొక్క సీడ్స్ నాటిన ఫోర్ డేస్కంతా ఈ సీడ్ అయితే జర్మినేట్ అవుతుంది. మనకి ఫిఫ్టీన్ డేస్కంతా మనకి హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ అంటే పామ్, మన అరచేయి అంత సైజ్ అయితే పెరుగుతుంది. థర్టీ డేస్కంతా ఫ్లవరింగ్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఫ్లవరింగ్ కూడా కనిపిస్తుంది కదా, ఎల్లో ఫ్లవరింగు. థర్టీ ఫైవ్ డేస్కంతా మనకి చిన్నగా పిందెలు కూడా కనిపిస్తాయి. ఇంకా థర్టీ ఫైవ్ డేస్ నుంచి కాయ సైజ్ అయితే పెరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కీరదోసకాయలు హార్వెస్ట్ చేసుకోవడానికి మనకి కంప్లీట్గా సిక్స్టీ డేస్ అయితే పడుతుందండి. టూ మంత్స్ టూ మంత్స్కంతా మనకి కాయ కూడా కంప్లీట్గా grow అయ్యి హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఇంకా ఈ కీరదోస పాదుకు నేను ఫెర్టిలైజర్ విషయంలో వచ్చేసి ఎరువులు అయితే ఇస్తూ ఉంటాను మధ్య మధ్యలో. అలాగే కీరదోస పాదును మనం ఒకసారి వేసామంటే ఫైవ్ మంత్స్ వరకు అయితే హార్వెస్టింగ్ అయితే చేసుకుంటూనే ఉండొచ్చండి. ఈ కీరదోస పాదులకి పెస్ట్ అటాక్ కూడా ఉంటుంది. ఈ పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు మనం ఎటువంటి కేర్ తీసుకోవాలో కూడా చూద్దాం.
కీరదోస పాదుకు పెస్ట్ వచ్చేసి ఎపిడ్స్, లీఫ్ మైనరు, ఎల్లో పురుగు ఒకటైతే అటాక్ అవుతుందండి. వీటికి నేను ఇచ్చే స్ప్రేలు వచ్చేసి నీమ్ ఆయిల్ అయితే ఒకటి స్ప్రే చేస్తాను. ఇంకా గార్లిక్ని కొంచెం కచ్చా పచ్చాగా మనం దంచేసి వాటర్లో మిక్స్ చేసి ఆ రసం అనేది ఘాటుగా ఉంటుంది కదా, వాటిని స్ప్రే చేసినా సరిపోతుంది. ఈ ఎల్లో పురుగు ఉన్నప్పుడు మాత్రం వాటిని లీఫ్తో సహా మనము తీసేసి సోప్ వాటర్లో వేయడం కానీ, లేకుంటే లీఫ్తో ఇలా నలిపేసి పక్కన వేయడం కానీ వేస్తే సరిపోతుంది. అలాగే కీరదోస పాదికి నేనైతే పందిరైతే రెడీ చేశానండి. పందిరికి వేయడం వల్ల ఇలా తీగ సహాయంతో ఆ తీగ పాకడానికి వీలుగా అయితే ఉంటుంది. ఈ నేలపైన ఉన్నవి కూడా మొత్తం ఇలా తాడికి ఎక్కించాలండి. అప్పుడు పందిరిపైకి ఈ తీగ అంతా ఎక్కి మనకి కాయలు ఇలా కింది వైపు అయితే వస్తాయి. కీరా దోసకాయలు కూడా వచ్చాయి చూడండి, ఒక ఫైవ్ సిక్స్.
కీరదోస పాదును మనం టబ్స్లో కూడా గ్రో చేసుకోవచ్చండి. వీటికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా ఏముండదండి, తక్కువ మెయింటెనెన్స్తోనే గ్రో చేసుకోవచ్చు. టబ్స్లో గ్రో చేసుకునే వాళ్ళు కొంచెం సాయిలు, వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసి ఈ సీడ్స్ వేసామంటే మనకి కీరదోస పాదులు రావడం స్టార్ట్ అవుతాయి. టబ్స్లో కొంచెం స్టిక్ సపోర్ట్ ఇచ్చి పైకి పాకేలాగా సెట్ చేసామంటే కీరదోస పాదును గ్రో చేయడం టబ్స్లో కూడా ఈజీగానే గ్రో చేసుకోవచ్చండి. కీరదోసకాయలు చూడండి, మీకు ఒక ఫైవ్ సిక్స్ అలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా కీరాను కూడా మనం టెన్ డేస్లో
ఈరోజు మన farm ఉన్నటువంటి కీరా పాదుని అయితే చూసాం కదా. కీరా కూడా రావడం స్టార్ట్ అయ్యాయి. ఒక ఫైవ్ సిక్స్ అయితే ఈ సైజ్ వచ్చాయి. ఇంకా కొన్ని పిందెలు పడి రావడానికి అయితే రెడీగా ఉన్నాయి. ఫ్లవరింగ్ మాత్రం ఫుల్గా వచ్చింది. చూసారు కదా, ఎల్లో ఫ్లవరింగ్ తోటి ఎంత అందంగా ఉందో ఈ దోసపాదు యొక్క ఫ్లవరింగ్ అనేది. ఎల్లో ఫ్లవరింగ్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కదా. అలాగే ఈ టిప్స్ పాటిస్తూ నేను ఫామ్లో కూడా ఈ కీరపాదులను అయితే గ్రో చేస్తున్నాను. టెర్రస్ పైన నేను లాస్ట్ ఇయర్ అయితే వేశాను, అప్పుడు కూడా బాగానే వచ్చాయి. ఇప్పుడు ఫామ్లో మాత్రం ఇంకా ఎక్కువగా అయితే వస్తున్నాయి. ఎలాగైనా నేలపైన వేసేదానికి కొంచెం టబ్స్లో వేసేదానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ రావడానికి ఇంకా మనము ఈ తీగజాతి రకాలు ఆక్యుపై అవ్వడానికి కూడా నేలపైన ప్లేస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది కదా. మనము టెర్రస్ పైన గ్రో చేస్తేనా ఇలా పాదుల్లాగా కట్టాలండి స్టిక్స్ తోటి. అలా పందిర్లాగా వేసుకుంటే కూడా టెర్రస్ పైన గ్రో చేసుకోవచ్చు. నేనైతే ఈసారి ఫామ్లోనే ప్రిఫర్ చేసి అందులో వేశాను. కీరా అయితే మంచిగా అయితే వస్తున్నాయి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.